ఆలూరులో జరగబోయే మాదాసి మదారి కురువ సింహ గర్జనకు ముఖ్య అతిథిగా అరుణోదయ సంఘ సభ్యురాలు విమలక్క విచ్చేయబోతున్నారు. ఇదే విషయాలపై మాట్లాడడానికి విమలక్క మన దగ్గర ఉన్నారు. ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం రండి. మేడం చెప్పండి, మేడం చెప్పండి, ఆలూరులో జరగబోయే మాదాసి కురువ సింహ గర్జన ముఖ్య ఉద్దేశం ఏమిటి?
మాదాసి కురువ, మాదారి కురువ వీళ్ళు ఎస్సీలో మమ్మల్ని కలపాలని, మేమెంతో మాకంత వాటా ప్రాతినిధ్యం వహించాలని, అట్లా అందరినీ కలుపుకొని బహుజనుల రాజ్యాధికారం కోసం ముందుకు సాగాలనే దానికే కాకుండా ఇవాళ కులం కోసమే కాదు, ఇవాళ కుల హక్కుల కోసం, వాళ్ళు కోల్పోతున్నటువంటి హక్కుల కోసం ఇక్కడ బసవేశ్వరుడి వారసులుగా, సంగోలి రాయన్న వారసులుగా, భక్త కనకదాసు వారసులుగా, బీరప్ప వారసులుగా, మహత్తరమైనటువంటి తెలంగాణ సాయుధ పోరాటంలో ముందుకు సాగినటువంటి దొడ్డి కొమరయ్య వారసులుగా వీళ్ళంతా చేస్తున్నటువంటి పోరాటం చాలా న్యాయబద్ధమైంది, చట్టబద్ధమైంది. వాళ్ళ కోరికలు నెరవేరాలి, వాళ్ళకు న్యాయంగా రావాల్సినటువంటి వాటా వాళ్ళకు రావాలి. అందుకని ఆ వాటా కోసం వాళ్ళు కొట్లాడుతున్నటువంటి తీరు మేము ప్రజా కళాకారులంగా, అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య కళాకారులంగా, ప్రజల పక్షాన నిలబడి నిత్యం వాళ్ళతో కలిసి అడుగులేస్తున్నటువంటి వాళ్ళంగా, వాళ్ళ న్యాయమైనటువంటి పోరాటానికి మేము సైతం అంటూ వాళ్ళ పోరాటంలో భాగస్వాములు కావడానికి ఇక్కడికి రావడం జరిగింది.
మేడం, ఇన్ని ఏళ్ళు లేని డిమాండ్ ఇప్పుడే తీసుకొస్తున్నారు. ఇంతకు ముందు ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకువెళ్ళలేదు ఎందుకని మేడం?
ఇన్నేళ్లు లేదు కాదు, ఇక ఇంతకు ముందు కూడా ఉంది. మరొక్కసారి వాళ్ళ దృష్టికి తీసుకుపోవడమే కాదు, ఇవాళ అడుక్కుంటే వచ్చేది భిక్షమవుతుంది, కొట్లాడి సాధించుకుంటే అది హక్కు అవుతుంది. ఆ హక్కు కోసం వీళ్ళు కొట్లాడుతున్నారు. మా హక్కు మాకు రావాలని. అందుకని మహాత్మా జ్యోతిబా పూలే అన్నట్టు ఇవాళ మొత్తంగా శూద్రులు బహుజనులు కలిసి ఐక్యంగా ఉద్యమిస్తేనే మనం అనుకుంటున్నది సాధ్యపడుతుంది, అది బహుజనుల రాజ్యాధికారం సిద్ధిస్తుంది. అందుకనే వీళ్ళే కాదు, వీళ్ళతో పాటు బహుజనులు ఇంకా బయట ఎంతమంది ఉన్నారు, వాళ్ళ హక్కుల కోసం ఎవరెవరు కొట్లాడుతున్నారో వాళ్ళందరినీ కలుపుకొని ముందుకు సాగడానికే వీళ్ళు సిద్ధపడుతున్నారు. అందరి దృష్టికి తీసుకురావడానికి మేము కొట్లాడుతున్నామని వాళ్ళు చెప్తున్నారు. ఇది ఇంతకుముందు లేనిది కాదు, ఇంతకుముందు ఉన్నదే. మరొక్కసారి వాళ్ళ దృష్టికి తీసుకుపోవడానికి ముందుకు సాగుతున్నారు. ఆ సాగుతున్న దశలోనే ఇవాళ వాళ్ళ సింహగర్జనలో మేమంటూ మేము కూడా మీ వెంట ఉన్నాం, మా ఆట ఈ పాట మేము ఉన్నామని చెప్పడానికి మేము ఇక్కడికి రావడం జరిగింది.
మేడం, ప్రధానంగా ప్రభుత్వం దృష్టికి ప్రభుత్వాన్ని మీరు డిమాండ్ చేస్తున్నది ఏంటి మేడం?
ఇవాళ మేమెంతో మాకంత వాటా. ఇవాళ అంటే ఇంకొకటి, ఎస్సీ ఎస్టీలు వాళ్ళ రిజర్వేషన్లు కోల్పోతారా, ఏమైపోతుందో అనేటువంటి భయపడాల్సినటువంటి అవసరం లేదు. వీళ్ళు కూడా ఎస్సీలుగా మమ్మల్ని గుర్తించి ఆ రకంగా మాకు వచ్చేటువంటి వాటా మాకు రావాలని వీళ్ళు కొట్లాడుతున్నారు. అంతే తప్ప ఎవరి వాటాను గుంజుకోవడానికి కాదు. ఎందుకంటే ఆ ప్రాతిపదికగా వీళ్ళకి రావాల్సింది రావాలి కదా, అది న్యాయమే కదా. ఆ న్యాయబద్ధమైంది, చట్టబద్ధమైందే వీళ్ళు అడుగుతున్నారు. ఇది ప్రజాస్వామ్యయుతంగా సాగుతున్నటువంటి పోరాటం. అందుకోసం ఇందులో సందేహాలు అవసరం లేదు, వేరే శశభిషలేం లేవు. అందుకోసం ఇది చాలా న్యాయమైనటువంటి పోరాటం కనుక ఈ పోరాటానికి ప్రతి ఒక్కరు కూడా వీళ్ళకి అండగా నిలబడాలని, ఇట్లాంటి పోరాటాలు ఏ వచ్చినా అట్లాంటి పోరాటాల్లో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలని మరొకసారి మీ విమలక్కగా తెలియజేసుకుంటున్నాను. Thank you.